పాడే రైతులకు ముందుగా నమస్కారం అండి. ఎవరైనా సరే మొట్టమొదటిసారిగా డైరీ ఫామ్ పెట్టాలనుకున్నటువంటి వారు కొంచెం ఆచితూచి అడుగులు మాత్రం వేయండి. ఎందుకంటే డైరీ ఫామ్ అనేది అంత ఈజీ కాదు. చాలామంది అనుకుంటూ ఉంటారు డైరీ ఫామ్లో లక్ష లక్షల ఆదాయం వస్తూ ఉంటుందని. అంత ఈజీ కాదండి. ఎప్పుడు కూడా వర్కర్ మీదనే డిపెండ్ అయ్యి ఉండకూడదు. ఎప్పుడైనా సరే మనం డైరీ ఫామ్ పెట్టాలనుకున్నప్పుడు ఖచ్చితంగా వర్కర్తో పాటు మనం కూడా పని చేసుకోగలిగితే మనకు అధిక ఆదాయం, అలాగే అధిక ప్రయోజనం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎప్పుడు కూడా వర్కర్ మీదనే డిపెండ్ అయ్యి ఉండకూడదు. ఏదైనా వర్కర్కి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు, అలాగే వాళ్ళ ఇంట్లో ఏదైనా సమస్య వచ్చినప్పుడు వర్కర్ ఆగిపోతే మాత్రం మనం వాటిని మెయింటైన్ చేసుకునే కెపాసిటీ మనలో ఉండాలి. అలా లేనప్పుడు మాత్రం చాలా కష్టం. ఎందుకంటే వాటి మెయింటెనెన్స్ మనకి ఏం తెలియకపోవచ్చు. కాబట్టి ఈ డైరీ ఫామ్ పెట్టాలనుకున్నప్పుడు ఖచ్చితంగా వీటి గురించి పూర్తి అవగాహన ఉన్నవారు మాత్రమే ఇందులో సక్సెస్ అవ్వగలరు. ఎందుకంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే వర్కర్ మీదనే ఎక్కువగా డిపెండ్ అయ్యి డైరీ ఫామ్ పెట్టడం వల్ల ఈ రైతు డైరీ ఫామే ఎత్తేస్తున్నారు. వర్కర్తో సంబంధం లేకుండా మనం ఇంటిల్లి పదే మనం పని చేసుకోగలిగితే మాత్రం డైరీ ఫామ్లో 100% సక్సెస్ కాగలం. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ మీరు చూస్తున్నటువంటి 9 ఆవులు, 9 దూడలు, అలాగే రోజు మీద మొత్తం 80 లీటర్ల పాలైతే ఇస్తున్నాయి ఈ ఆవులు. మొత్తం డైరీ ఫామ్ ఎత్తేస్తున్నారు. ప్రధానమైనటువంటి కారణం ఏందయ్యా అని మేము రైతుని అడిగితే రైతు చెప్పింది ఒకటే ఒక విషయం, వర్కర్ ప్రాబ్లం వల్ల ఎత్తేస్తున్నామంటున్నారు. కాబట్టి ఇప్పుడు కూడా వర్కర్ మీదనే డిపెండ్ అయ్యి ఉండకూడదు. అలా ఉండడం వల్ల ఈ డైరీ ఫామ్ ఎత్తేస్తున్నారు. చూసుకోవచ్చు, మొత్తం కూడా హెచ్ఎఫ్ అలాగే జెర్సీ ఆవులు ఉన్నాయి. అలాగే మనం బ్రీడింగ్ చెక్ చేసుకుని కొనుగోలు చేసేటప్పుడు కూడా బ్రీడింగ్ కూడా చెక్ చేసుకోవాలి. మంచి బ్రీడ్ తెచ్చుకున్నట్లయితే మనకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మంచి క్వాలిటీ ఆవులను తెచ్చుకున్నట్లయితే మనకు ఎటువంటి సమస్య కూడా రాదు. అలాగే మెయిన్ ఏంటంటే వర్కర్ మీదనే ఎక్కువ డిపెండ్ అయ్యి ఉండకూడదు. మనకు వర్క్ తెలిసి ఉండాలి. అలాగే ఆవుల విషయానికి వచ్చేసి మెడిసిన్ ఎక్కువగా వాడుతుంటాం కాబట్టి మెడిసిన్ గురించి 100% మనకు అవగాహన ఖచ్చితంగా ఉండాలి. అలా ఉన్నట్లయితే మనం డైరీ ఫామ్లో సక్సెస్ కాగలం. ఎక్కువగా వర్కర్ మీద డిపెండ్ అవ్వడం వల్ల డైరీ ఫామ్లో షెడ్డే ఎత్తేస్తున్నారు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ రైతు వచ్చేసి మొత్తం 9 ఆవులు, 9 దూడలు, రోజు మీద 80 లీటర్లు పాలు ఇచ్చేటటువంటి కెపాసిటీ గల ఆవులు ఉన్నాయండి. మొత్తం మీద ఈ 9 కూడా రోజుకు వచ్చేసి 80 లీటర్లు పాలిస్తున్నాయి. మొత్తం అయితే అమ్మేస్తున్నారు, షెడ్ ఎత్తేస్తున్నారండి. కాబట్టి ఎవరైనా సరే ఈ డైరీ ఫామ్ పెట్టాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మీకైతే ఓనర్ మాదిరిగా కాకుండా వర్కర్ మాదిరిగా మీరు పని చేసుకున్నట్లయితే 100% ప్రయోజనం, అలాగే అధిక ఆదాయం ఖచ్చితంగా ఉంటుందని నేను నమ్ముతున్నాను. ఎవరికైనా కావాలనుకున్నట్లయితే కింద టైటిల్లో రైతు నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోండి. ఇది అడ్రస్ వచ్చేసి గుంటూరు జిల్లా ఉప్పలపాడు మండలం అండి. 9 ఆవులు, 9 దూడలు, అలాగే 80 లీటర్ పాలు మొత్తం మీద వచ్చేసి అన్నీ కూడా పాలు ఇస్తున్నాయండి. ఇప్పుడు అన్నీ కూడా లైవ్ మిల్కింగ్ పాలే. ఎప్పుడైనా సరే ఆవులు కొనాలనుకున్నప్పుడు ఖచ్చితంగా లైవ్లోకి వెళ్ళి ఆవులను చెక్ చేసుకున్న తర్వాతనే ఆవులను కొనండి. ఎందుకంటే ఏదైనా మోసాలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి మనం అప్రమత్తంగా ఉండాలి, అలాగే జాగ్రత్తగా ఉండాలి.
ఆవుల దగ్గరికి వెళ్ళి ఆవు హెల్త్ కండిషన్ ఎలా ఉంది, పాల కెపాసిటీ బాగుందా లేదా, ఇలా ప్రతి ఒక్క అంశం కూడా చెక్ చేసుకున్న తర్వాతనే ఆవులను కొనండి. ఏదైనా మోసాలు జరిగిన ఎడల మా యూట్యూబ్ ఛానల్ యాజమాన్యం ఎటువంటి బాధ్యత వహించదు. మా యూట్యూబ్ ఛానల్ వారు ఏంటంటే ఓన్లీ సమాచారం మాత్రమే ఇస్తారు, పూర్తి బాధ్యత మీరే వహించాలి. ఖచ్చితంగా మీరు ఆవుల దగ్గరికి వెళ్ళి అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే ఆవును కొనండి. వీటి ధర విషయానికి వచ్చేసి మొత్తం 9 ఆవులు 9 దూడలు 4,75,000కు చెప్తున్నారండి. ఇదైతే ఫిక్స్ కాదు. మనం ఆవులు నచ్చినట్లయితే మనం ఆవుల దగ్గరికి వెళ్ళి అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాత మనం బేరం ఆడుకుంటే రేట్ అయితే తగ్గిస్తారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో రైతు నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఆల్రెడీ అడ్రస్ చెప్పాను, గుంటూరు జిల్లా ఉప్పలపాడు. ఇవి మొత్తమైనా ఇస్తారంట, లేదంటే సింగిల్ సింగిల్గానే ఇస్తారంట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో రైతు నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my YouTube channel. మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్తో మీ ముందుకు వస్తాం.